హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. ఏంటి రాజీ ఏంటి అవుట్ఫిట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ చీర వచ్చి పక్కా కాటన్ చీర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాటన్ చీర అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే అవుట్ఫిట్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది ఈ రోజు అయితే. మేమైతే టెంపుల్కి వెళ్దామని బయలుదేరుతున్నాం అనమాట. ఎలాగో కాటన్ చీర కట్టుకున్నాం అనుకోండి, టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా డే అంతా ఈ చీరలో ఉండిపోవచ్చు కదా అని చెప్పేసి కాటన్ చీర చూపిస్తున్నాను. మనకు స్వెట్ పట్టింది అనుకోండి, చక్కగా తుడుచుకోవడానికి అది బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే కాటన్ చీరని ఎక్కువగా ఇష్టపడతానమాట. ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చి దేవుడికి సంబంధించినవన్నీ పెట్టుకుంటున్నాను. I mean ఈరోజు గ్రహణం అయిపోయింది కదా, మనకి తెల్లవారుజామున పూజ అనేది చేసేసుకున్నాను. కానీ కొంచెం లేట్ అయిందిలేండి. టెంపుల్కి ఏ టైం అయినా సరే తప్పకుండా ఈరోజు గుడికి వెళ్ళాలని చెప్పేసి అన్నీ దేవుడికి అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చి పైన అయితే కొన్ని సన్నజాజి పూలు అవి ఉంటాయి కదా, అవి కోసుకుందామని చెప్పేసి పై రూమ్కి వచ్చి కొద్దిగా అవన్నీ సర్దేసుకుంటున్నానులేండి. ఇక్కడ వచ్చి సన్నజాజులు ఏంటి, మందార పువ్వులు ఏంటి, చక్కగా ఎల్లో కలర్ పూలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కోసుకుందామని చెప్పి పైకి వచ్చాను. నిజంగా చాలా ఎండండి, ఇంకా టెన్ కూడా అవ్వలేదు కానీ చాలా ఎండ పట్టేస్తుంది. చూడండి, స్వెట్ అయితే బాగా ఎక్కువ పడుతుంది. చక్కగా మనకు స్వెట్ పట్టింది అనుకోండి, తుడుచుకోవడానికి నిజంగా కాటన్ చీర చాలా బాగుంటుంది. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాటన్ చీరకి ప్రిఫరెన్స్ ఇస్తానమాట. ఇట్లా వచ్చి మనకి ఈరోజు స్వయంపాకం పంతులు గారికి ఇచ్చామనుకోండి చాలా మంచి కదా అని చెప్పేసి ఆయనకి మనం స్వయంపాక రూపంలోనే కదండి మనం ఇచ్చేది దానం అనేది చాలా మంచిదనమాట. మ్యాక్సిమం మనం టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా కనీసం మంత్లీ ఒక్కసారైనా సరే అమావాస్య నాడు ఏంటి మనం ఇవ్వడం, పంతులు గారికి ఇవ్వడం చాలా మంచిదనమాట. పుణ్యం మన బిడ్డలకు కాస్తుంది. ఇట్లా వచ్చి ఇప్పుడైతే నేను ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఎట్లానో మనం ఏ గుడికి వెళ్ళినా సరే మనం బెల్లం ఏంటి, చక్కగా బెల్ల పానకం ఏంటి, మనం చలిమిడి, వడపప్పు ఇవన్నీ తీసుకెళ్ళడం అన్నది చాలా మంచిదనమాట. తప్పకుండా శివాలయానికి వెళ్తే కొబ్బరికాయ అనేది కొట్టుకోవడం కూడా చాలా మంచిది. వీళ్ళని బట్టి మనం పూజించుకోవడం అనేది మంచిది. వీటికన్నీ వీటన్నిటికంటే మనం భక్తి అనేది ప్రధానం కదండి. ఈరోజు శివయ్యకి అయితే అభిషేకం కూడా చేయించుకోవడం మంచిది. ఈ రోజైతే ఉప్మా అనేది నేను <laughs> వరినొక ఉప్మా చేశానులేండి. చాలా హెల్త్కి మంచిది, టేస్టీగా కూడా ఉంటుందని చెప్పేసి మా వారి లంచ్కి అయితే వచ్చిన వెంటనే బాక్స్ పెట్టేద్దామని చెప్పేసి కర్రీ కూడా నేను I mean పప్పు టమాటా చేసి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. బెండకాయ ఫ్రై అనేది పిల్లలకి పెట్టడం చాలా మంచిదనమాట. అంటే ఎడ్యుకేషన్ పరంగా అయితే వాళ్ళకి లెక్కలు అవి బాగా వస్తాయని ఏదో ఒక నమ్మకం కదండి. అట్లా వచ్చి మా పిల్లలకైతే ఎక్కువ బెండకాయ ఫ్రై పెట్టేదాన్ని. చక్కగా వేరుశనగ గుళ్ళు వేసి ఉల్లిపాయ అది వేస్తే కొంచెం I mean ఫ్రైలా కాకుండా కొంచెం ముద్దలా వస్తుంది, ఇష్టం ఇష్టంగా తింటారని అట్లా చేస్తానన్నమాట. ఇలా వచ్చి ఈ రోజైతే మళ్ళీ కింద ఏమేం పూలు ఉన్నాయో, మొరవేంటి, చక్కగా తెల్ల పూలు, అదే వైట్ కలర్ పూలు ఏంటి, మ్యాక్సిమం దేవుడికి సంబంధించిన పత్రి ఏంటి, ఇవన్నీ శివయ్య గుడికి వెళ్తున్నాం కదా పట్టుకెళ్దామని చెప్పేసి ఇవన్నీ కోసేసుకుంటున్నాను అనమాట. మ్యాక్సిమం నిన్న పువ్వులు ఫ్రిడ్జ్లో ఉంటే అవన్నీ తెల్లవారుజామున పెట్టేశానులేండి. నాకన్నా ఎక్కువగా లక్ష్మీదేవికి ఏంటి, శివయ్యకి ఏంటి, మనం పువ్వులు ఎక్కువగా అభిషేకం చేసామనుకోండి, I mean అన్నీ పెట్టుకుని చక్కగా అట్లా చూస్తే ఎందుకో తెలియని ఫీలింగ్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. అట్లా వచ్చి నేనైతే కనుక పైన ఉన్నవన్నీ కోసి కిందకు వస్తుంటే మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. మ్యాక్సిమం ఒకసారి మీకు టెర్రస్ పైన అంతా కూడా ఒకసారి వీడియో అనేది పెడతాను. ఎందుకంటే నేను సాయంత్రం టైం అది ఒక్కొక్కసారి టెర్రస్ మీద నేను ఎక్కువ వాక్ చేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా వచ్చి గుడికి వెళ్ళొచ్చేసిన తర్వాత మీకు రాజు ఏంటి అట్లా ఆలోచిస్తుంది అనుకుంటున్నారు కదా, నేనైతే కనుక కొంచెం దేని గురించి ఆలోచిస్తున్నానంటే మా బండి అనేది కొంచెం రిపేర్ ఇచ్చిందనమాట. మ్యాక్సిమం నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకు శివ శివాలయానికి వెళ్తున్నాం కదా, కొంచెం మనసు మనసు తృప్తిగా చక్కగా శివయ్యని తలుచుకు అదే అదేనండి, చక్కగా పంతులు గారు అదే ఉంటారు, మనం అభిషేకం అది అన్నీ క్లీ చక్కగా అన్నీ చేయించుకుందామని చెప్పి నేనైతే ఈరోజు సెల్ కూడా తీసుకెళ్ళలేదు. వచ్చేటప్పుడు అయితే కొంచెం ట్రబుల్ ఇచ్చింది బండి, వెళ్ళేటప్పుడు పర్వాలేదు అనుకోండి. అంటే మనం స్టార్ట్ చేయకుండానే మూవ్ అయిపోతుంది అనమాట, ముందుకు వెళ్ళిపోతుంది. కానీ కొంచెం భయం అనిపించింది అనమాట. నేను అన్నాను ఈరోజు బండి వద్దండి బాబు, మీరు వెళ్ళిపోండి మామూలు బస్ కన్నా అనేసి అంటే, ఇలాగా ఫ్రెండ్ వచ్చి పిక్ చేసుకుని తీసుకెళ్లారనుకోండి, మా వారు వెళ్ళారు. తర్వాత చూడండి నేను మా బండిని ఎలా పరిశీలించి చూస్తున్నాను. ఈ బండి నిజంగా చాలా అంటే చాలా ఇష్టం అనమాట మాకు. చాలా ఒక సిక్స్ ఇయర్స్ అబవ్ అనే చెప్పాలి. మా పిల్లలు I mean మా పిల్లలు ఇద్దరు హై స్కూల్లో ఉన్నప్పుడు ఈ బండి తీసుకున్నాం అనమాట. వాళ్ళని చక్కగా తీసుకెళ్ళి బస్కి బస్ వరకు తీసుకెళ్ళడం, మళ్ళీ నేను ఈవినింగ్ వచ్చి పిక్ చేసుకోవడము, చాలా మెమొరీస్ ఉన్నాయి ఈ బండి విషయంలో అయితే మాకు. అదే అనుకుంటున్నాను అనమాట, ఏంటి బండి ఇప్పుడు రిపేర్ ఇచ్చింది అనేసి అనుకుంటున్నాను. రీసెంట్లీ మా వారైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే దీన్ని రిపేర్ చేయించారులేండి. ఒక నాలుగు వేలు ఐదు వేలు అట్లా పెట్టారు. కానీ ఇంక మా వారికి ఏంటంటే ఇంక ఇంట్రెస్ట్ లేదనమాట, తీసేద్దాము కొత్త బండి తీసుకుందాము అని చెప్పేసి అంటున్నారనమాట. కంగారు పడకండి, ఉండండి మళ్ళీ రిపేర్ చేద్దాము, చాలా నాళ్ళు బట్టి బండి మనతోనే ఉంటుంది, వద్దండి చాలా బాగుంటుంది. పైగా ఏంటంటే ఇప్పుడు వచ్చే బండ్ల కంటే మేము మా బండి అయితే కొంచెం పికప్ అది చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కొంచెం అంత స్ట్రాంగ్ ఉండట్లేదు కదా అని చెప్పేసి అంటుంటే అలాగనే చెప్పేసి ఒక మూడు సార్లు నాలుగు సార్లు రిపేర్ చేయించాను. ఇంకా కుదరదు, తీసేసుకుంటాను బండి అని చెప్పేసి అంటున్నారు. కానీ ఎందుకో తెలియదు, ఈ బండి అంటే నాకు చాలా ఇష్టం. ఇది వచ్చిన తర్వాత చాలా మెమొరీస్ ఉన్నాయన్నమాట. చాలా లాంగ్ జర్నీ చేసాము. మా పాప వచ్చేసి విజయనగరం హాస్టల్లో ఉన్నప్పుడు మేము ఈ బండి మీదే వెళ్ళేవాళ్ళం అనమాట. చాలా జర్నీ చేసామండి. మా మ్యాక్సిమం మా వారికి యాక్సిడెంట్ అయిన టైంలో కూడా ఈ బండి అనేది చాలా వరకు పోయింది. కానీ మళ్ళీ మనకి పనిచేయడం అన్నది ఇంతవరకు లాక్కుని వచ్చాము. ఈ బండి అయితే నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ బండి వచ్చేసి ఇక వచ్చేసి ఈ బండి
ఇదండి మా బండి చూసారు కదా, అదైతే ఒక సిక్స్ ఇయర్స్ అబవ్ అనే చెప్పాలి మేము తీసుకుని. అప్పటి నుంచి అలా చాలా జర్నీ చేసాము. మా పాప బాబు చదువుకునేటప్పుడు హాస్టల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడము, మళ్ళీ పిక్ చేయడము, అట్లా చాలా మెమొరీస్ ఉన్నాయి మాకైతే. ఆ బండి అంటే సేల్ చేయడం ఇష్టం లేక, అమ్మడం ఇష్టం లేక మా వారైతే ఒక ఫోర్ టైమ్స్ అయితే దాన్ని రిపేర్ కూడా చేయించారు. కాకపోతే ఇంకా ఇంకా తీసేసుకుందాము కొత్త బండి అని చెప్పేసి అనుకుంటున్నాము. రీసెంట్లీ మనకి దశమి వస్తుంది కదా, ఆఫర్స్ అనేవి ఉంటాయి కదా, జిఎస్టీ వాళ్ళు పెట్టారు కదా ఆఫర్స్ అని చెప్పేసి అనుకుంటున్నాము. కానీ మధ్యతరగతి వాళ్ళకైతే ల్యాక్స్ మీద పనే కదండి. ఒక వన్ ఫార్టీ అట్లా ఉండొచ్చు, అది అదే లక్ష నలభై అట్లా ఉండొచ్చు. తీసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. మ్యాక్సిమం దశమిలోనే తీసుకుంటాము. ఇదండి మన ఇంట్లో ఒక మెంబర్ అయినా చెప్పాలి బండి అనేది. కారు కన్నా ఎక్కువ బండినే యూజ్ చేస్తాం కదా, అట్లా వచ్చి మన బరువు అనేది మోసేది అయితే బండే కదా. చాలా మెమొరీస్ ఉన్నాయి. అందుకే ఒక వీడియో రూపంలో తీసామనుకో మనకి చక్కగా అలా గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి ఇట్లా వీడియో రూపంలో తీసాను అనమాట. తప్పకుండా బండి అనేది తీసుకుంటాము. కానీ ఒక ఫోర్ డేస్ నుంచి అయితే మా వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఫ్రెండ్స్ వచ్చి పిక్ చేసుకుని తీసుకెళ్తున్నారు అనమాట. కానీ తప్పకుండా బండి అనేది ఉండాలి కదా. సో ఇప్పుడైతే కనుక దశమిలో తీసుకుంటాము. ఏ బండి తీసుకుంటాము ఏంటన్నది మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో, అదే ఒక టూ వీడియోస్ తర్వాత మీకు మెన్షన్ చేస్తాను. అంతవరకు వీడియోనే చూడండి. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, bye bye, take care.
బండి అనేది రిపేర్ వచ్చిన తర్వాత కొంచెం చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంటే సిటీకి వెళ్ళాలన్నా, మనం షాపింగ్ చేయాలన్నా, టెంపుల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అనే చెప్పాలి. తెల్లవారేసరికి మనకి ఏదున్నా లేకపోయినా బండి అనేది ఉండాలి కదండి. ముఖ్యంగా మా వారికి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అట్లా వచ్చి ముందైతే కనుక దశమి రాగానే బండి తీసేసుకుందామని చెప్పేసి మా వారితో చెప్తున్నాను అనమాట. మ్యాక్సిమం నాకైతే ఇంట్రెస్ట్ లేదు, ఇదే మళ్ళీ రిపేర్ చేద్దామంటే మా వారు అంటున్నారు ఇంకెన్నిసార్లు చేయించను, ఇంకొద్దు తీసేస్తాను అని చెప్పేసి అంటారు. నేనైతే కొంచెం ఎక్కువగా ఆలోచిస్తానులేండి. మా వారైతే కనుక తీసుకోవాలి అంటే కనుక తీసేసుకుంటారు. చూడండి మళ్ళీ వచ్చి మా బండిని అయితే అట్లా చూసుకుంటున్నాను. అందు మీద వచ్చేసి మా పేర్లేంటి, మా పిల్లల పేర్లేంటి, చక్కగా అవన్నీ కూడా ఉంటాయి. కానీ ఎవరు తీసుకున్న బండి అనేది చాలా లక్కనే చెప్పాలి. చాలా మెమొరీస్ ఉన్నాయి, చాలా జర్నీ చేసాం అనమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీ ఫీలింగ్ is also.